నమస్తే, welcome to A N city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సుభాష్ నగర్ పదకొండు పన్నెండు వార్డులో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లంబోదర ఉత్సవ కమిటీ ఆళ్ల నాగేశ్వరరావు, వల్లాల నర్సయ్య, చింతా వంశీకృష్ణ, యమళ్లపల్లి నాగేంద్రబాబు, పల్లేర్ల పవన్, నల్లబోతు వీరబాబు, ఇర్రి భాస్కర్రావు, యమలపల్లి శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య సోదరులు కోరం సురేందర్, ఇల్లందు సిఐ బత్తుల సత్యనారాయణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ శాలువాలతో ముఖ్య అతిథుల్ని ఘనంగా సన్మానించి వారు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కోరం సురేందర్, సిఐ బత్తుల సత్యనారాయణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమానికి అన్నప్రసాద దాత సాయి శివ మణికంఠ కిరాణ్ షాప్, మైలవరపు బస్వయ్య, శకుంతల, సాయి శివ మణికంఠ సంఘవీల సహాయంతో కార్యక్రమం నిర్వహించినట్లుగా పేర్కొన్నారు. అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన భక్తులకు ధన్యవాదాలు తెలియజేశారు.
కానీ రా, కిందికి రా. మేము కూడా మమ్మల్ని కూడా చేయలేవు. రామచంద్ర అన్న ఫోటో తీసుకుంటారు. ఏ ఏం కాదు.
बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के, विघ्नेश्वर महाराज के। गणपति बप्पा, गणपति बप्पा।
ముందు వచ్చేందుకు
ఓం వినాయక. మేము ఒక గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క గణేష్ మండపాన్ని మా పెద్దల నుంచి మా చిన్నల వరకు ఇవాళ వరకు చాలా విజయవంతంగా గట్టి విజయవంతంగా నడుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు ప్రతి ఒక్క దాత ద్వారా ప్రతి సంవత్సరం దీన్ని ముందుకు నడిపేలాగా మాకు చాలా ప్రోత్సహించారు. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు ఇలాగే మాకు వచ్చే దాతల ద్వారా, మా సహాయ సహకారాల ద్వారా ప్రతి ఇంకా ముందు ముందు కూడా ఇలాగే జరపాలని, జరుపుకోవాలని ఆ దేవుడు మమ్మల్ని చల్లగా దీవించి, ప్రజలతో పాటు మమ్మల్ని అందరినీ చల్లగా దీవించి, ఈ యొక్క అన్నదానానికి వచ్చిన కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు ఆ స్వామి కృప అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఆ వారి వంతు సాయం అన్నదాతగా మాకు శ్రీ మైలవరపు బసవయ్య శకుంతల గారు ఈ యొక్క కార్యక్రమాన్ని వారి వంతు సాయంగా ముందుంచి నడిపించారు. వారి కుమారుడు, కోడలు ఆ, శ్రీ సాయి శివమణికంఠ సంగవి, ఆ సాయి మణిక సాయి మణికంఠ కిరాణా తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతంగా నడుపుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.